విజయకృష్ణ కోపంగా మాట్లాడుతూ ఉంటే అంతలో రిషి వస్తాడు కదా. మావయ్య డిస్టర్బ్ చేశానా, నేను తర్వాత రానా అని అంటాడు. లేదు రిషి, రా రిషి కూర్చో మాట్లాడు అని అంటాడు విజయకృష్ణ. అమ్మయ్య బావ సమయానికి వచ్చాడు అని అనుకుంటూ ఉంటుంది లహరి. మావయ్య మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలని వచ్చాను అని అంటాడు రిషి. అమ్మో బావ ఇప్పుడు ఈ విషయాన్ని స్టార్ట్ చేస్తే నాన్న అగ్గి మీద గుగ్గులం అవుతారు, నేను ఇక్కడి నుంచి తప్పించుకుంటాను అని అనుకుంటూ లహరి, బావా మీరు నాన్నతో మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని వెళ్ళబోతూ ఉంటుంది. లహరి నువ్వు కూడా ఉండు, నీకు సంబంధించిన విషయం గురించి మాట్లాడేటప్పుడు నువ్వు లేకపోతే ఎలా అని అంటాడు రిషి. లహరికి సంబంధించిన విషయమా అని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు విజయకృష్ణ. ఇంకా లహరికి భయంగా అనిపిస్తూ ఉంటుంది. అమ్మో బావేంటి ఎలా అనేశారు, ఇప్పుడు నాన్నకి ఇప్పుడు రాకేష్ గురించి చెప్పేస్తే బావా నా పని అయిపోతుంది అని అనుకుంటూ భయపడుతూ ఉంటుంది లహరి. లహరి రిషి పక్కకు వచ్చి మెల్లగా, బావా ఇప్పుడే అన్నయ్య చేసిన దాని గురించి క్లాస్ తీసుకుంటున్నారు, ఇప్పుడు ఈ సమయంలో ఈ మ్యాటర్ చెప్తే నాన్న అస్సలు ఒప్పుకోరు, వదిలే బావా అని అంటూ ఉంటుంది లహరి. లహరి నువ్వేం భయపడకు, నేనున్నాను కదా, నేను మాట్లాడతాను కదా అని అంటాడు రిషి కూడా నెమ్మదిగా. ఏంటే బావతో గుసగుసలాడుతున్నావు అని అంటుంది సావిత్రి. ఏం లేదమ్మా, నా గురించి ఏం విషయం చెప్తావు బావా అని నేను వెయిట్ చేస్తున్నాను అని అడుగుతున్నాను బావని అని అంటుంది పైకి నవ్వుతూ లోపల భయపడుతూ లహరి. లహరికి సంబంధించిన విషయం అంటున్నావు, ఏంటల్లుడు అది అని అంటుంది సావిత్రి. అత్తయ్య మావయ్య మీరు హాల్లో రాకేష్ని చూశారు కదా నా ఫ్రెండ్ అని అంటాడు రిషి. హా చూసాం, చాలా పద్ధతిగా ఉన్నాడు అబ్బాయి అని అంటారు విజయకృష్ణ. బావ ఈ విషయాన్ని ఎలా డీల్ చేస్తారో ఏంటో నాకేమీ అర్థం కావట్లేదు. అప్పుడు ధైర్యంగా నువ్వే ఒప్పించాలి అని చెప్పాను, కానీ ఇప్పుడు డైరెక్ట్గా నాకు చాలా టెన్షన్గా అనిపిస్తుంది ఈ సన్నివేశాన్ని చూస్తూ ఉంటే అని భయపడుతూ ఉంటుంది లహరి. మావయ్య రాకేష్ కూడా ఫారిన్లోనే ఉంటున్నాడు, మన లహరి కూడా ఫారిన్లోనే ఉంటుంది కదా, వీళ్ళిద్దరికి ఏడు జోడు చాలా బాగుంటుంది, వీళ్ళిద్దరికి మ్యారేజ్ చేస్తే చాలా బాగుంటుంది అని అమ్మ నాన్న వసు కూడా అంటున్నారు, మీరేమంటారు అని అంటాడు రిషి. నాదేముంది రిషి, ఎన్ని సంబంధాలు చూసినా ఎన్ని ఫొటోస్ పంపించినా అందరినీ రిజెక్ట్ చేస్తుంది. మీ మరదల్నే అడుగు, తను ఓకే చెప్తే పెళ్లికి ఇప్పటికిప్పుడు పెళ్లి చేయడానికి సిద్ధంగా ఉన్నాము, కానీ మేము చూసిన ప్రతి సంబంధాన్ని రిజెక్ట్ చేస్తూ ఏవేవో సాకులు చెప్తూ ఉంటుంది. తను కూడా వాళ్ళ అన్నయ్యలాగా చెప్పా పెట్టకుండా పెళ్లి చేసుకుని మాకు షాక్ ఇవ్వాలనుకుంటుందో మా పరువు తీయాలనుకుంటుందో అర్థం కావట్లేదు అని అంటారు విజయకృష్ణ. మావయ్య లహరి అలా ఏం చేయదు, లహరి చాలా మంచి పిల్ల అని అంటాడు రిషి. మంచి పిల్ల అని మనం అనుకుంటే సరిపోదు కదా రిషి, మన పిల్ల మనకి మంచిగానే కనిపిస్తుంది.
కానీ ఊర్లో వాళ్ళందరూ మీ అమ్మాయికి ఏ సంబంధం చూసినా నచ్చట్లేదు అంటే ఎవరినైనా ప్రేమిస్తుందేమో, అందుకే నచ్చట్లేదు అని సాకులు చెప్తుందేమో, తను కూడా తన అన్నయ్యలాగానే చేస్తుందేమో అని సూటిపోటి మాటలు మాట్లాడుతూ ఉంటే బంధువులు ఎంత బాధగా ఉంటుంది. తల ఎత్తుకోలేకపోతున్నాం తెలుసా రిషి అని అంటారు విజయకృష్ణ. మావయ్య, ఎవరో ఏదో అన్నారని మనం బాధపడితే ఎలా? అనేవాళ్ళు వంద అంటారు. వాటన్నిటిని పట్టించుకుంటే మనం ఏమీ చేయలేము. అలా అని మన పిల్లల్ని మనమే తక్కువ చేసుకోకూడదు మావయ్య అని అంటాడు రిషి. అవును రిషి, నువ్వు చెప్పింది నిజమే. అలా అనుకునే మేము సంబంధాలు చూస్తూనే ఉన్నాం, తనకి ఫొటోస్ పంపిస్తూనే ఉన్నాం. కానీ మా బాధని తను కూడా అర్థం చేసుకోవాలి కదా. ఊర్లో ఉన్నప్పుడు నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడతారు. వాటన్నిటినీ పట్టించుకోకూడదు అనుకున్నా పట్టించుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి రిషి అని అంటారు విజయకృష్ణ. సరే మావయ్య, లహరిని పెళ్లికి ఒప్పించే బాధ్యత నేను తీసుకుంటాను, మీరేమంటారు అని అంటాడు రిషి. అమ్మో, బావ ప్లాను మామూలుగా లేదుగా అని అనుకుంటూ ఉంటుంది లహరి సంతోషంగా. లహరికి పెళ్లి చేసి అత్తారింటికి పంపించాలనే ఆశతోనే మేము బ్రతుకుతున్నాము. నీ మాట వినైనా అది పెళ్లికి ఒప్పుకుంటే అంతకన్నా సంతోషం ఇంకేముంటుంది రిషి అని అంటారు విజయకృష్ణ. మీరేం దిగులు పడకండి మావయ్య, లహరిని పెళ్లికి నేను ఒప్పిస్తాను అని అంటాడు లహరి వంక చూస్తూ రిషి. బావా నువ్వు సూపరు, ఇలా డీల్ చేస్తావని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని మనసులో రిషిని పొగుడుకుంటూ చాలా సంబరపడిపోతూ, అప్పుడే పెళ్ళా బావా నాకు అని అంటుంది పైకి మాత్రం లహరి. ఇప్పటికే చాలా లేట్ అయింది, ఒప్పుకోకపోతే కాళ్ళు చేతులు కట్టేసి మరీ పెళ్లి పీటల మీద కూర్చోపెడతాము అని అంటుంది వసు ఎంట్రీ ఇస్తూ. వసు అలా అనేసరికి విజయ్ కృష్ణ సావిత్రి సంతోషంగా నవ్వుతూ ఉంటారు. పెద్దమ్మ పెదనాన్న కాఫీ తీసుకోండి అని కాఫీ అందిస్తుంది వాళ్ళకి. విజయకృష్ణ సావిత్రి కాఫీ కప్పుల్ని చేతుల్లోకి తీసుకుని, అక్క బావలుగా మీరే లహరిని పెళ్లికి ఒప్పించి పెళ్లి బాధ్యతలన్నీ మీ మీదే పెడుతున్నాము అని అంటారు విజయకృష్ణ. మావయ్య నేనున్నాను కదా, నాకు వదిలేయండి, నేను చూసుకుంటాను కదా అని అంటాడు రిషి. నాకప్పుడే పెళ్ళొద్దమ్మా అని లహరి సావిత్రిని పట్టుకుని హక్ చేసుకుంటుంది. అబ్బా ఏమి యాక్టింగ్ చేస్తుందే మీ చెల్లి అని అంటాడు రిషి మెల్లగా వసుతో. ఉండండి సార్, దాని సంగతి తర్వాత చెప్తాను, ఏమి పర్ఫార్మెన్స్ చేస్తుంది అని అంటుంది వసు కూడా నవ్వుతూ. సరే మావయ్య మీరు కాఫీ తాగండి అని రిషి ఆ రూమ్ లో నుంచి బయటకు వచ్చేస్తాడు. రిషి వెనకాల వసు కూడా వచ్చేస్తుంది. రిషి వసు బయటకు వచ్చేసిన తర్వాత, సార్ ప్రస్తుతానికైతే మేనేజ్ చేశారు, తర్వాతైనా ఈ నిజం తెలియాల్సిందే కదా, అప్పుడేంటి సార్ పరిస్థితి అని అంటుంది వసు. మీ అన్నయ్య చేసిన పనికి ఊళ్ళో తలెత్తుకోలేకపోయిన మావయ్య లహరికి తను చూసిన వ్యక్తినే పెళ్లి చేసి ఊరందరి ముందు తలెత్తుకొని కూతురు పెళ్లి జరిపించాలి అని మావయ్య ఆశపడుతున్నారు. మావయ్య కోరికలో తప్పు లేదు. అన్నయ్య చెప్పా పెట్టకుండా ప్రేమ వివాహం చేసుకునేసరికి లహరికి అది శాపంగా మారింది. మనసులో ఒకరిని పెట్టుకుని ఇంకొకరిని పెళ్లి చేసుకోలేక పాపం లహరి ఇబ్బంది పడుతుంది. వీళ్ళిద్దరి కోరిక నెరవేరాలంటే ఇప్పుడు చేసింది నాకు కరెక్ట్గానే అనిపిస్తుంది. నిజం తెలియాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా తెలుస్తుంది. అప్పుడు మనం దోషులుగా నిలబడతామా లేదా అనేది పక్కన పెడితే ఇటు మావయ్య కోరిక, లహరి కోరిక రెండు నెరవేరుతున్నాయి మనం చేసిన ఒక్క పని వల్ల. ఒకవేళ మావయ్య నన్ను ఎందుకు ఇలా చేసావు రిషి అని ప్రశ్నిస్తే ఆ కోపాన్ని నేను భరిస్తాను. ఒకరిని మనస్ఫూర్తిగా ప్రేమిస్తే ఆ ప్రేమను కాపాడుకోవడానికి ఎలాంటి త్యాగాలకైనా సిద్ధపడతారు అని నిన్ను చూశాకే తెలిసింది వసు. ఆ రోజు నువ్వు నీ అంతట నువ్వే తాళి కట్టుకుని పెద్ద సాహసమే చేసావు, కానీ రాజీవ్తో తాళి కట్టించుకోవడానికి ఇష్టపడలేదు. లహరి తన ప్రేమ విషయం చెప్పినప్పుడు నువ్వే గుర్తొచ్చావు వసు. లహరి కూడా నీలాంటిదే కదా, తన ప్రేమలో కూడా నిజాయితీ ఉంది. అందుకే పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటుంది కాబట్టే మావయ్యని ఒప్పించు అని నన్ను అడిగింది. అందుకే లహరి కోసం, మనందరి కోసం, అందరూ బాగుండాలని నేను ఈ ప్రయత్నం చేశాను వసు అని అంటాడు రిషి. సార్, మీ ప్రయత్నం చాలా బాగుంది. మీ ప్రయత్నానికి నా సహాయం ఎప్పుడూ ఉంటుంది. లహరి పెళ్లి జరిగితే అందరూ సంతోషంగా ఉంటారు. పెద్దల అంగీకారంతో జరిగిందని లహరి సంతోషంగా ఉంటుంది. మేము చూసిన సంబంధమే చేసుకుంటుంది అని పెద్దమ్మ పెదనానికి సంతోషంగా ఉంటుంది. వాళ్ళందరూ సంతోషంగా ఉండడానికి కారణం మీరైనందుకు నాకు చాలా సంతోషంగా ఉంటుంది. అత్తయ్య మావయ్య కూడా చాలా సంతోషిస్తారు. మన కుటుంబం అంతా సంతోషంగా ఉంటుంది. మన కుటుంబంతో పాటు రాకేష్ వాళ్ళ కుటుంబం కూడా సంతోషంగా ఉంటుంది. ఇంతమంది సంతోషానికి కారణం మీరు అని చాలా సంతోషంగా వసు రిషిని హగ్ చేసుకుంటుంది. అలాగే మేడం, పెళ్లి పెద్దగారు అని అంటాడు రిషి నవ్వుతూ. సార్ ఏంటి సార్ మీరు, నేను పెళ్లి పెద్దనేంటి అని అంటుంది వసు గారాబంగా. మీ పెద్దమ్మ పెదనాన్న చెప్పారు కదా, అక్క బావలే పెళ్లి పెద్దలు చేసి మన మీదే బాధ్యతలు పెడుతున్నానని అని అంటాడు రిషి నవ్వుతూ. నేను ఒక్కదాన్నే పెళ్లి పెద్దను కాదు కదా సార్, మీరు కూడా పెళ్లి పెద్దే కదా అని అంటుంది వసు కూడా నవ్వుతూ. రాకేష్ అమ్మ నాన్న హాల్లోనే ఉన్నారు కదా, పద వాళ్ళ దగ్గరికి వెళ్దాం అని అంటాడు రిషి. సరే సార్ పదండి అని వసు రిషి ఇద్దరు కూడా హాల్లోకి వస్తారు. రిషి వసు ఇద్దరు వస్తూ ఉంటే రాకేష్ టెన్షన్ గా చూస్తూ ఉంటాడు.
వీళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఏంటి అర్థం కావట్లేదు. ఇప్పుడు హ్యాపీ న్యూస్ చెప్తారా, సాడ్ న్యూస్ చెప్తారా, ఏమీ అర్థం కావట్లేదు. అసలే లహరి వాళ్ళ నాన్న చాలా కోపిష్టి అని విన్నాను. పాపం మా వల్ల వీళ్ళు కూడా తిట్లు పడ్డాయా అని ఆలోచించుకుంటూ ఉంటాడు రాకేష్. రిషి వసు కావాలని సీరియస్ గా వచ్చి సోఫాలో కూర్చుంటారు. ఇంకా ఏంటి ఇంత సీరియస్ గా వచ్చి కూర్చున్నారు, ఏమీ మాట్లాడట్లేదు అంటే ప్లాన్ ఫెయిల్ అయిపోయిందా అని చాలా టెన్షన్ పడుతూ రిషి వసుల వంకే వాళ్ళు ఏం చెప్తారా అని చూస్తూ ఉంటాడు రాకేష్. నాన్న రిషి, ఏమైంది అంత సీరియస్ గా వచ్చి కూర్చున్నారు అని అంటుంది జగతి. అవును రిషి, మావయ్యతో మాట్లాడారా, ఏం జరిగింది అని అంటాడు మహేంద్ర. బాస్ చెప్పు బాస్, నాకేమీ అర్థం కావట్లేదు, చాలా టెన్షన్ గా ఉంది, ఏదో ఒకటి మాట్లాడండి బాస్ అని అంటా ఉంటాడు రాకేష్ కూడా. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye, good night all.